Swarupa Saragaluకి స్వాగతం. ఈరోజు నేను వీట్ గ్రాస్తో జ్యూస్ చేశాను. లైఫ్లో మొట్టమొదటిసారి వీట్ గ్రాస్తో జ్యూస్ చేశాను. నేను మ్యాడ్ గార్డెనర్ మాధవి గారి దగ్గర నుంచి నేను ఇన్స్పైర్ అయ్యి నేను కూడా పెంచాలి పెంచాలి అని చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నా కూడా ఎప్పటికీ చేయలేదు. కానీ ఎప్పటికీ లేట్ కాదు, ఎలా అయితే మొదలుపెట్టాను. నేను మొన్న ఇండియా నుంచి వచ్చేటప్పుడు కొన్ని గోధుమలు ఇండియా నుంచి తెచ్చుకున్నాను. సరే ట్రై చేద్దామని చెప్పి, మాకు కూడా సీజన్ మారింది ఇప్పుడు, ట్రై చేశాను. ముందు రోజు నీళ్ళల్లో నానబెట్టేసుకున్నాను కొన్ని గోధుమలు. చక్కగా నాని 24 అవర్స్ అయితే నానబెట్టాను. నానబెట్టి మనకి తెలిసిపోతుంది, నానబెట్టిన తర్వాత అవి కొద్దిగా ఉబ్బినట్టుగా అనిపించినాయి. సో నేను మ్యాడ్ గార్డెనర్ గారు చెప్పినట్టుగా నేనేమి డిఫరెంట్ వేస్లో ఏమీ ట్రై చేయలేదు, ఒక్క వేలోనే ట్రై చేశాను. మట్టిలో గోధుమలు వేసేసుకొని నెక్స్ట్ డేకి తయారవుతుందా లేదా అని టెన్షన్తోనే వేశాను. అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఆ వేసేటప్పుడు ఆ గోధుమలు పైకి వస్తున్నా కూడా డీప్గా కాకుండా పై పైనే కప్పి పెట్టాను. ఎలా వస్తుందో చూద్దామని. చక్కగా వచ్చినాయండి, చాలా చక్కగా వచ్చినాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అమెరికాలో పనిచేస్తుందా లేదా, ఇండియాలో వెదర్ వేరు, అక్కడ పద్ధతి వేరు కదా అని నేను ఎక్స్పెరిమెంటే చేద్దామని వేశాను. కానీ ఎక్కువ వేశాను, కానీ చాలా తక్కువ వేసుకుంటే సరిపోతుంది ఒక్క ఫ్యామిలీకి అయితే. సో నేను మట్టిలో వేసేసిన తర్వాత గోధుమల్ని చాలా జెంటిల్గా, ఫోర్స్గా పోయకూడదు వాటరు, చాలా మెత్తగానే నెమ్మదిగా వాటర్ పోసాను. నేను పక్కన పెట్టేశాను ఒక 2 డేస్ అట్లా. కానీ నేను మర్చిపోయాను యాక్చువల్లీ వేసానని. సో థర్డ్ డేకి చూసుకుంటే, నేను ఇది మార్చి 6th నానబెట్టాను. థర్డ్ డే చూసుకుంటే అప్పటికే షూట్స్ వచ్చేసినాయి. అవి కూడా మీకు పిక్చర్లో చూపించాను చూడండి. నేను మార్చి 10th చూసుకునేటప్పటికి అలా వచ్చినాయి. సో నేను 14thకి ఇంకా బాగా పెరిగిపోయినాయి. అసలు అవి చూస్తుంటేనే నాకు అసలు ఎంత బాగుంది, గడ్డి ముట్టుకుంటుంటే చాలా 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 ఫీలింగ్, మంచి ఫీలింగ్, చాలా బాగుంది. ఆ కాస్త పెంచినందుకే నాకు ఎంత సంతోషం వచ్చిందంటే, గడ్డి పెరిగింది గడ్డి పెరిగిందని. కాకపోతే అది Wheat grass, చాలా హెల్దీ అంటారు. నేను కొత్తలో అమెరికా వచ్చిన కొత్తల్లో గ్రాస్ షార్ట్స్ అని చెప్పి జ్యూస్ ఇచ్చే ఉండేది. సో అప్పటికే అది చాలా ఎక్స్పెన్సివ్గా అనిపించి ఎప్పుడూ తాగలేదు.
ఆ గడ్డి గ్రాస్ ఏం తాగుతాము అని. ఇది 2004లో మాట నేను చెప్పేది. కానీ ఇప్పుడు నేను మా ఇంట్లో కూడా గడ్డి పెంచి ఆ గడ్డితో జ్యూస్ తాగుతానని ఎప్పటికీ అనుకోలేదు. కానీ మ్యాడ్ గార్డెనర్ మాత్రం చాలా ఇన్స్పైర్ చేశాను నన్ను అయితే మాత్రం వీట్ గ్రాస్కి. ఎప్పుడు ఇక్కడ కొందాం అనుకుంటే ఎక్స్పెన్సివ్ ఉంటుంది, మళ్ళీ ఎందుకు ఆ గోధుమలు ఏం చేసుకుంటాము అని చెప్పి నేను ఎప్పుడు కొనలేదు. సరే ఇండియా నుంచి వస్తూ నేను ఒక 2 కేజీలు ఎంత తెచ్చినట్టున్నాను. అవి కూడా తెచ్చి చాలా నాళ్ళు అయినా కూడా let me try అని ట్రై చేశాను. సక్సెస్ అయ్యానండి. చాలా అసలు ఆ లష్ గ్రీన్ చూస్తే నిజంగా చాలా బాగా అనిపించింది. సో నేను ట్రై చేశాను. నేను ముందుగానే జ్యూస్కి అని చెప్పేసి డ్రై నట్స్ అన్నీ నానబెట్టుకున్నాను. బాదం పప్పులు, జీడిపప్పులు, అలాగే వాల్నట్ అన్నీ నానబెట్టుకున్నాను ముందు రోజే. కొద్దిగా స్పినాచ్ వేసానండి, ఆకుకూర కొద్దిగా వేసాను, డేట్స్ వేసాను. ఇవన్నీ వేసి ముందుగా ఫస్ట్ నేను మిక్సీ పట్టేసుకున్నాను. అవన్నీ కొద్దిగా మెత్తగా అయితే బాగా వస్తుంది కదా అని. తర్వాత ఆడిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి వాటరు వల్ల కొద్దిగా లూజ్ అవుతుంది. సో వాటర్ పోసిన తర్వాత ఈ వీట్ గ్రాస్ని కత్తిరితో కట్ చేసేసుకున్నాను చిన్న చిన్న ముక్కలు. నైఫ్తో కట్ చేయడం కన్నా నాకు సిజర్స్తో కట్ చేయడం ఈజీగా ఉంటుంది. వేసేసానండి. వేసి ఇది ఏమన్నా థిక్గా వస్తుందేమో అనుకున్నాను. అలాగే ఫ్రూట్స్ కూడా వేసాను కదా, బనానా, ఇంకేం వేసాను, బ్లూబెర్రీస్ వేసాను, రాస్బెర్రీస్ వేసాను, అన్నీ వేసేసాను. అసలు చూద్దాం ఏమవుద్దో అని. సో తర్వాత అనిపించింది మళ్ళీ సారి చేసినప్పుడు అవకాడో కూడా వేద్దాము, ఓన్లీ గ్రీన్స్ అని అనుకున్నాను. బట్ నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. సో ట్రై చేశాను. నేను అనుకున్నాను వడగట్టాలేమో, ఏమన్నా ఇలా ముక్కలుగా ఏమన్నా ఉంటుందేమో, తాగలేమేమో అనుకున్నాను. అస్సలు వడగట్టాల్సిన పని లేదండి, చాలా చక్కగా వచ్చింది, చాలా బాగుంది కూడా, తాగాము, చాలా చాలా బాగుంది. కాకపోతే నాకు కొద్ది బనానా ఎక్కువైనట్టు అనిపించింది. ఈసారి కొద్దిగా బనానా తగ్గించి కొద్దిగా వాటర్గా చేస్తే ఇంకా బాగుంటుందేమో. బట్ I will try అండి నెక్స్ట్ టైం. మీరు ఈ లోపల ట్రై చేయండి మీరు కూడా. అది చూడండి, ఫొటోస్ పెట్టాను నేను. అది ఆ గ్రీన్ చూస్తుంటేనే బా ఎంత బాగుంది అనిపించింది. సో మాకు సీజన్ మారింది కదా అమెరికాలో, బాగుంటుంది ఇప్పుడు. అన్ని మొక్కలే, ఎక్కడ చూసినా మొక్కలే అనిపిస్తాయి.
సో ఇది ఇంకొక ఎక్స్పెరిమెంట్ కూడా చేశాను నేను. ఇది కూడా ఒక వీడియోని ఇన్స్పైర్ అయ్యే చేశాను. ఆవిడ పేరేమో నాకు గుర్తులేదు, వెరీ లాంగ్ బ్యాక్ చేశాను, చూశాను. అయితే నేను ఆవకాడోస్ మాకు అమెరికాలో బాగానే దొరుకుతాయండి. ఆ ఆవకాడోస్ నేను ఒక ప్యాక్లో మాకు కనీసం ఒక 6 వస్తాయి. సో 4 అయిపోయినాయి, 2 ఇంకా బ్రెడ్ అయిపోయింది, పాడైపోయేటట్టున్నది ఆవకాడోస్ అని చెప్పి నేనేం చేశాను, వీడియోలో చూసినట్టుగా ఒక ఆవిడ చెప్పారనమాట, సీసాలో వాటర్ పోసేసి వాటర్లో ఈ ఆవకాడోస్ని పెట్టేస్తే కనీసం ఒక 1+ మంత్ వరకు పాడవకుండా ఉంటాయని చూశాను. సరే ట్రై చేద్దామని చెప్పి నేను కూడా ఏముంది ఎలాగో ట్రాష్లో పడే బదులు అసలు ట్రై చేద్దామని చెప్పి సీసాలో నీళ్ళు పోసేసి ఈ ఆవకాడోస్ 2 అందులో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టి కూడా నేను 3-4 వీక్స్ అవుతుంది, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కుదరలా, తెలీదు, మర్చిపోయాను కూడా ఎన్నాళ్ళు, కానీ 3-4 వీక్స్ అయితే గ్యారంటీగా అవుతుంది. సరే కదా తీసి చేద్దామని చెప్పి చూస్తే అదిగోండి చూడండి ఎంత గ్రీన్గా ఉంది, ఏమీ పాడుగాలేదు, చాలా చాలా బాగుంది. సో ఎవరైనా కూడా ఇంకా పెద్ద సీసా ఉంటే కనుక ఇంకా మంచిది, ఎందుకంటే నేను పెట్టిన సీసాలో 2 మాత్రమే పడతాయి, వాటర్ కూడా పట్టాలి కదా. సో 2 మాత్రమే నాకు పట్టాయి. లేదు ఇంకా ఇంకొక సీసాలో కూడా మనం పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉండాలి కానీ ఆవకాడోస్ని వేస్ట్ చేయకుండా నాకు భలే అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కసారి మాకు ఆవకాడోస్ వేస్ట్ అయిపోతూ ఉంటుంది, పిల్లలు తినరు, నేను కూడా తిందాంలే జ్యూస్ చేద్దాంలే అనుకుని అలా అలా బద్దకిచ్చి అదిగోండి ఫైనల్లీ ఆ బద్ధకంతో రియలైజేషన్ అయ్యింది. యూట్యూబ్ వీడియోస్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ని నేను కూడా తీసుకుని నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. ఆవకాడోస్ని వేస్ట్ చేయకండి, ట్రై చేయండి. నేను ఆవకాడో శాండ్విచ్ మీద చాలా పించ్ ఆఫ్ తక్కువ సాల్ట్ వేసుకుని తింటాను. సో అదిగోండి ఆవకాడో శాండ్విచ్ ట్రై తయారైపోయింది. ఇంకొక బ్రెడ్ మీద నేను ఆవకాడో ఒకటే కట్ చేశాను, 3 స్లైసెస్కి వచ్చింది. సో నాలుగో స్లైస్కి ఏం చేశానంటే క్రీమ్ పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది క్రీమ్తో కూడా, ట్రై చేయండి. ఆ క్రీమ్ని నేను మిగిలిపోయిన తర్వాత ఆ ప్యాకెట్ అలాగే పెట్టకుండా మళ్ళీ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటాను. అప్పుడు ఏమవుతుందంటే ఆ పైన మనకి డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట.
ఇవన్నీ అందరూ చేసేదే. కాకపోతే మనం ఏం చేస్తామంటే చాలా పనులు చేసేయడం వల్ల ఒక్కొక్కసారి బద్దకిస్తాం. ఆ బద్ధకం మనకి వేస్ట్ అయిపోయినప్పుడు అర్రే అప్పుడు ఎందుకు వేస్ట్ చేయకుండా చేసి ఉండాల్సింది అని అనుకుంటాం. కానీ మనమే కదా మళ్ళీ చేసుకోవాలి. అందుకే వెంటనే పెట్టేసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి వీట్ గ్రాస్తో జ్యూసు, ఆవకాడో శాండ్విచ్.